హాయ్, నమస్తే. Oka chinna maata. ఈ కాంక్రీట్ ప్రపంచంలో బండరాళ్లలాగే మన బంధాలు కూడా దూరానికి ఎంతో అందంగా కనిపించినా దగ్గరగా చూస్తే బీటలు, ఆ బంధం తెగిపోకుండా వేసిన ముడులు. బలమైన బంధాలు, బంధుత్వాలు వ్యక్తులకు ఆత్మవిశ్వాసాన్ని, జీవితంలో భద్రతని అందిస్తాయి. ఈ బండరాళ్లాగే దగ్గరగా పెడితే చూడండి ఎన్ని బీటలు. బంధం మోత రోత అనుకుంటే ఇంత అందం మనకి కనిపిస్తుందా? అలాగే ఈ బండరాయి బీటల వారిన బండరాళ్లతో తాళ్లతో బిగించి మరీ అందంగా కనిపించేటట్లు చేశారు. ఆ తాళ్లను ఆ బండ తెంచేసుకుంటే ఈ అందం ఉంటుందా? అలాగే బలమైన బంధాలు, బంధుత్వాలను కూడా మనం తెంచేసుకుంటే మానవత్వం మిగులుతుందా? ముందు ముందు మనకి భద్రత ఉంటుందా? డబ్బు కోసమో, పరువు కోసమో, మాట పట్టింపు కోసమో బంధాలను తెంచేసుకుంటూ పోతే ఇక మానవత్వం ఏముంటుంది? బలవంతంగా జీవించడం తప్ప. అందుచేత ఆనందంగా, అందంగా, ఆహ్లాదంగా జీవించాలంటే బంధాన్ని నిలబెట్టుకుందాం. Thank you for watching.